Wine shop బంద్ కరో, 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 wine shop బంద్ కరో.
సో ప్రస్తుతం మనం ప్రకాష్ నగర్లో ఉన్నాం. అయితే ప్రకాష్ నగర్లో ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్ పైన ఏదైతే ఈ వైన్ షాప్ ఉందో ఈ వైన్ షాప్ని వెంటనే రద్దు చేయాలి. ఈ వైన్ షాప్ వల్ల ఇక్కడ స్కూల్ పిల్లలు కావచ్చు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా మంది కూడా ఈ వైన్ షాప్ని వెంటనే మూసేయాలని చెప్పి కూడా వీళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఒకటి ఒకసారి ఇక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళందరితోటి ముఖ్యంగా మాట్లాడదాం. మరి అసలు వీళ్ళకి ఎట్లా ఇబ్బంది అవుతుంది, వీళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పి ఒకసారి వీళ్ళందరితో స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి ముందుగా మీకు ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
మేము ఈ పక్కనే ఉంటామండి, పక్కన సందులో నుంచి వెళ్ళలేకపోతున్నాం ఒకటి. ఇంకోటి, పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ వస్తున్నారు, మెట్రో దిగి వస్తున్నారు సెవెన్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్కి, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు తాగి ఉంటున్నారు, పడిపోతున్నారు, వాళ్ళ మీద నుంచి రావాలా పిల్లలు. మేము అందరి దగ్గరికి వెళ్ళినామండి, పెద్ద ప్రతి ఒక్క అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళినాం, ఎవ్వరు మాకు న్యాయం చేయట్లేదు. కాబట్టి మాకు ఈసారి న్యాయం కావాలి. ఫోర్ ఇయర్స్ నుంచి మేము పోరాడుతున్నాం, మాకు ఇది వద్దు అని చెప్పని. సో ఈసారి ఎట్లన్నా ఇది తీయించాలి. రేవంత్ రెడ్డి గారు మహిళలకి ఫ్రీ బస్ అంటున్నారు, ఫ్రీ బస్ కాదు, ఫస్ట్ మాకు ఇది రక్షణ కల్పించండి మాకు.
ఓకే, అయితే ఇప్పుడు మహిళలకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే వెళ్ళే మహిళలు కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి మీ కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మందుబాబుల వల్ల అంటే అటు గల్లీలోకి మీ స్థానికుల ఇళ్లలోకి రావడం కానీ అటు సైడ్ వెళ్ళటం కానీ ఏమన్నా ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
అంటే ఇళ్ళల్లోకి వచ్చేదాకా మీరు ఏం చెయ్యరా?
లేకుంటే వీళ్ళు అంటే అంటే గల్లీలో కానీ తిరగడం కానీ ఇట్లాంటి ఏమన్నా చేస్తున్నారు అంటున్నారా?
గల్లీలోకి ఏంటి మొత్తం మొత్తం యూరిన్కి వెళ్తారు. అక్కడ చెప్పలేము, మా నోటితోటి ఏమేం చేస్తున్నారో మేము చెప్పలేము. అంటే మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఏమేం చేస్తున్నారు.
ఓకే
పడిపోతున్నారు, పిల్లలు రావడానికి కష్టం, పిల్లలు కాదు మాకు రావడానికి కష్టం అవుతుంది. అంటే పిల్లలను అర్థం చేసుకోండి ఎట్లా వస్తారు వాళ్ళు. దగ్గరలో స్కూల్ ఉంది, గుళ్ళు ఉన్నాయి చుట్టూ, గుళ్ళకి వెళ్ళడానికి లేదు మాకు. సో మాకు ఎట్లయినా సరే ఈ ఇయర్ మాకు ఇది వద్దు. Thirty eighth is the last date.
Okay,
మాకు డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇక్కడ ఉండద్దు.
అంటే దీన్ని క్లోజ్ చేయాలని అంటున్నారా, ఏమంటారు మీరు ప్రధానంగా?
వాళ్ళు ఏమన్నా చేసుకొని మాకు ఇక్కడ ఉండద్దు. ప్లేస్ వాళ్ళు ఏం చేసుకుంటారో మాకు అవసరం లేదు. ఇక్కడ నుంచి తీసేసుకుంటారో లేదా షిఫ్ట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో మాకు అవసరం లేదు. బట్ మాకు ఇక్కడ ఉండద్దు. అరే ఈ పేమెంట్ ఎందుకంటే ఇక్కడ ఉంది, ఫుట్పాత్ ఎందుకు? నడవడానికి ఫుట్పాత్ ఉంది. వాళ్ళు ఫుట్పాత్ మీదనే అవన్నీ పెట్టుకుంటారు.
ఫుడ్ ఆర్టికల్ మేము ఎట్లా నడుస్తాము?
Law and order problem ఉందండి. Law and
Half of the road cover చేస్తున్నారు కార్స్ తోటి, స్కూటర్స్ తోటి, ఆటోస్ తోటి. మేము హాఫ్ ఆఫ్ the road దాటి వెళ్తే మాకేమన్నా అవుతే రక్షణ ఏంటి? మాకు మాకేంటి?
అవునవును. ఓకే
మాకు రక్షణ కావాలి ఇప్పుడు.
ఓకే. సో చెప్పండి, మీరు ఏం చెప్తారు అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ ఫుట్పాత్ పైన ఈ ఫుడ్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, అట్లాగే ఈ వైన్స్ వాళ్ళు ఇబ్బంది అవుతుంది అంటున్నారు, మీరేం చెప్తారు దీన్ని?
సార్ బేసికలీ రెసిడెన్షియల్ ప్రాపర్టీ పక్కన వైన్ షాప్ ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది. రోజు ఇక్కడ తాగి నిలబడి ఉంటారు. మేము లోపల పోవాలంటే కొట్టనీకి వస్తారు. వీళ్ళ దగ్గర టాయిలెట్ లేదు, ఇక్కడ టాయిలెట్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీస్ రావడం పోవడం చాలా కష్టం అండి. మేము ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాము. టీనేజ్ గర్ల్స్కి రావడం పోవడం కష్టము. తర్వాత ఇక్కడ అంతా ఈ ట్రాఫిక్ చూడండి, డైలీ ట్రాఫిక్ ప్రాబ్లం కూడా ఇట్లనే ఉంటుంది. తర్వాత very next impossible for us to go inside our house. మేము total every day hard work చేసి లోపల ఇంటికి వస్తాము. పోవడం కష్టమైపోయింది, బయటికి పోవడం రావడం కష్టమైపోయింది.
వచ్చినప్పుడు ఎప్పుడైనా బస్సు దిగితే ఎప్పుడైనా నైట్ నైన్ నైన్ వరకు టెన్ వరకు అయినా మాకు భయం ఉండకపోయేది. ఈ వైన్స్ పడ్డ కాంచెలు కనీసం సిక్స్ థర్టీ అయినా మాకు భయం అయిపోతుంది రావడానికి. ఆ రోడ్డు పక్కన మొత్తం టాయిలెట్ చేసి తాగి అంత చాలా అసహ్యంగా ఉంది తెలుసా మాకు. రోడ్ అంతా తాగి పడుకొని కొట్టుకోవడము మిడ్ నైట్ వరకు చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
Okay okay. So ఇంకా అంటే వీటిని వెంటనే ఇక్కడి నుంచి తీసేయాలనేది మీ ప్రధాన డిమాండ్ అంటారా?
చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. లేడీస్ నడవాలన్నా కానీ ప్రాబ్లం అవుతుంది మాకు.
అది ఎక్కడ షిఫ్ట్ చేస్తే చాలు, ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే చాలు, ఇక్కడ వేరే పక్క ఇస్తే చాలు.
లేడీస్ నడవాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
మాకు ఇది ఒకటే ఎంట్రన్స్, ఎగ్జిట్ ఎంట్రన్స్ ఒకటే, ఇది ఒకటే.
అంటే మీరు ఇందాక లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి మేము దీనికోసం ఫైట్ చేస్తున్నాం అంటున్నారు. మరి అంటే నాలుగేళ్ల నుండి మీకు ఎట్లాంటి ఎవరు వచ్చి మిమ్మల్ని కలవడం కానీ లేకుంటే ఈ వైన్ షాప్ ని తీసేస్తామని కానీ ఎవరు చెప్పడం జరగలేదా?
లేదు, చేయలే, చేయలేదు, ఎవరు చేయలేదు. బట్ మేము అందరినీ కలిసినాము, బట్ ఏం కాలేదు. జస్ట్.
మొత్తంగా ఎంతమంది ఎంతమంది చెప్పారండి, ఎంతమంది ఈ వైన్ షాప్ ని తీసేయాలని చెప్పి మీకున్నటువంటి స్థానికులు ఎంతమంది కోరుతా ఉన్నారు?
మా మా కాలనీలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇది తీసేయాలి తీసేయాలని కోరుకుంటున్నాము. అది తీయకపోతే మాత్రం మేము ఎంత దూరమైనా వెళ్తాము. ఏం చేసుకోవటానికైనా ధర్నా చేయడానికి అన్నిటికీ రెడీగా ఉన్నాం మేము. అందుకని ఎందుకంటే మేము అసలు మొన్న సిఐ గారు వచ్చారు, వచ్చిన రోజు వాళ్ళు ఎదురే ఇక్కడ కూర్చొని యూరిన్ పోస్తున్నారు, వాళ్ళు కూడా ఫోటోలు తీసుకున్నారు. ప్రూఫ్ మేము చూడటం కాదు, వాళ్ళే వచ్చి చూశారు. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే కాలనీ, మా కాలనీలోకి వస్తున్నాను ప్రశాంతత లేకుండా పోతుంది. ఎంత బాధ అనిపిస్తే మేము ఎంతమంది దగ్గర తిరుగుతున్నామో మీరే అర్థం చేసుకోండి.
సో మనతో పాటు ఇక్కడ కోట నీలిమ కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మేడం, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ స్థానికులు రోడ్ల పైనకి వచ్చి వీళ్ళ నిరసన తెలుపుతా ఉన్నారు.
ఒకసారి రండి.
అంటే వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఈ వైన్ షాప్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. దీనిపైన మీరు ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇప్పుడు మీరు స్పందించారు మరి.
ముందర మా ఎలక్షన్ ముందర కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఆ టైంలో, ముందర టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కూడా ఇప్పుడు మేము ఇక్కడ చాలా ఆందోళన చేసాం, నిరసనలు చేసాం. కానీ ఆ టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా ఉండే అంటే మేము వైన్ షాప్ వైపే ఉంటాం, ప్రజల వైపు ఉన్నాం, ప్రజలు కష్టాలు పడుతున్నారంటే వాళ్ళ కర్మ, మాకు తెలీదు అనే ఒక వ్యతిరేక థింకింగ్ ఉండే ఆ టైంలో బీఆర్ఎస్ది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేము అంతా అందరితో కలిసి మేము కూడా ప్రశ్నలు రేస్ చేస్తున్నాం, మేము కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
ఓకే
ఖచ్చితంగా చాలా వరకు ఇన్స్పెక్షన్స్ అవన్నీ అయినాయి. I'm with the people అండి, నేను కూడా ఇక్కడ ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం కలిసి.
ఓకే అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వంలో మీరే ఉన్నారు కదా, అతి తొందరలో దీనికి పరిష్కారం దొరికే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ముప్పై తారీఖు ఎనీవే డెడ్ లైన్, దాని ముందర ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, సో ఇది ముఖ్యంగా కూడా కోట నీలిమ ఏమన్నారంటే ముప్పై తారీఖు లోపే డెడ్ లైన్ పెట్టారు అని చెప్పి అంటా ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే ముప్పై తారీఖు లోపు దీన్ని ఖాళీ చేయించడం కానీ లేదంటే ఇక్కడ నుండి వైన్ షాప్ని షిఫ్ట్ చేయడం కానీ జరుగుతుందని అంటున్నారు. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా ఇంకా మాట్లాడదాం. సో అమ్మ, ముఖ్యంగా మీకు ఎట్లాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు అండ్ మీరు ఈ పేపర్ తీసుకొని వచ్చినారు కదా, అసలు వీటి గురించి ఏంటి ఒకసారి చెప్పండి.
Talk in Hindi.
You can talk in Hindi or English.
So this is a request from all of us, from our community.
Okay.
I think it is a request from every citizen of Hyderabad because so many liquor shops are mushrooming now. And it is a, it is not only a problem for, you know, the, uh, one individual. It is a problem of the society. Even women are getting, uh, up, uh, you know, women are uh, so inconvenient. You know, men are also inconvenient because they have started drinking, their families have started getting affected. All of us are getting affected. My helpers don't come to our house because they are telling that, you know, their husbands have started drinking and they are, you know, having domestic violence. It is leading to such bad things in our society. What is the use of a permit room? Why are we permitting a room which is permitting domestic violence, permitting so much of expenditure of such people, you know, who are, who are who cannot afford so much? And why are we inconveniencing the traffic outside? What is happening? We also, our children are asking, why are people lying on the road? We don't have an answer. What do I tell them? Yeah, they are naked and they are lying near the school. There is a, there's a kindergarten school here, and just near the kindergarten school, one man is lying down. What should we tell? We don't know. Our children cannot, we have started accepting कि रात को यहाँ जाना नहीं है बाहर, क्योंकि यहाँ लोग खड़े रहते हैं. If I have to tell somebody to stand here, they don't stand because they say तुम्हारे घर के पास wine shop है, it's unsafe, I cannot come inside. That also I have heard. I, I don't want this to be my landmark. I want a nice society, an ideal society where I can walk safely, I can walk peacefully without even thinking that should I walk on this road or should I not.
So మీరు చెప్పండి, ముఖ్యంగా ఏంటంటే చాలా రోజుల నుండి కూడా ఇక్కడ సమస్య ఎదుర్కొంటున్నారు, నాలుగు సంవత్సరాల నుంచి మీరు ముఖ్యంగా ఇందాక అంటున్నారు. సో మరి నాలుగు సంవత్సరాల నుంచి మరి మీరు పోరాడుతున్నప్పుడు ఏ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరు మీకు వచ్చి ఈ సమస్యని పరిష్కరిస్తాం కానీ ఈ సమస్యని కొలికి తీసుకెళ్తాం కానీ ఎవరు చెప్పడం జరగలేదా?
ఎందుకంటే ఇది లీగల్గా ఉంది అంటున్నారు.
ఇక్కడ లీగలే ఉంది. ఇక్కడ గురుద్వారా లేదు, చర్చ్ లేదు, టెంపుల్ లేదు, ఎవరు లేరు, మనుషులమే లేమంటున్నారు వాళ్ళు. మేము అందరం వాళ్ళు ఏలియన్స్ కనపడుతున్నాము, గాడిదలు ఏమైనా. Maybe we are aliens, I think so. Government runs on aliens, I really don't know. ఇక్కడ ఏమి లేదు, so it is safe to run అంటున్నారు. కానీ దీని ఇంకా see, you want to survive on this, you survive రా భయ్. మాకు వద్దు బీఆర్ఎస్ వద్దు, మాకు కాంగ్రెస్ వద్దు. సమస్య ఇది. ప్రతి ఒక్క గవర్నమెంట్ వస్తుంది, అది నడిచేది దీని మీద. వస్తారు, పోతారు, అంత అయిపోతుంది. ఎండింగ్ లో ఒకటి వచ్చేస్తారు, మంచిగా బటర్ పెడతారు మా మీద. ఇది లీగల్ గానే ఉందండి. ఈ రోడ్ మీద కాదు, అక్కడ కాదు, ఇక్కడ కాదు అని మాకు ఇన్ని లాస్ చెప్పేస్తారు. We have to shut our mouths.
మేము వెళ్ళినాము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాము,
అన్ని దగ్గర వెళ్ళినాం. ఎక్కడుంది మేడం ఇక్కడ చెప్పండి, టెంపుల్ ఏది, ఏమంటారు ఇక స్కూల్ ఏది అంటే మనుషులం వద్దు, ఒక్క నిమిషం, మనుషులు వద్దు వీళ్ళకి.
చర్చ లేదు. చెప్తా
వీళ్ళకి కావాలా చర్చ్. చర్చ్ కట్టింది మనమే, టెంపుల్ కట్టింది మేము, ఆడ శిల్ప అయితే మేమే చేసినాం కదా. మమ్మల్ని ఇంపార్టెన్స్ లేదు. నేను ఒక ఆడదని మాట్లాడతలేం, ఆడ మగ పిల్ల, all genders, we are facing a problem. But government only wants to see the what structures, school structure, temple structures, because they think they survive. But they are forgetting that we are two humans, we are here, we are facing. ఇప్పుడు జస్ట్ సి టెన్ మినిట్స్లో చూడండి ఇప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లం, అండ్ మేము ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్.
మీ అందరికి తెలుసు, ఎక్సైజ్ రూల్స్ అనేవి, తెలంగాణ ఎక్సైజ్ రూల్స్ అనేవి ఎన్నో ఏళ్ల నుంచి ఫాలో అవుతున్నాయి. అది ఫామ్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు అప్పుడు రెసిడెన్షియల్ ఏరియాస్లో వైన్ షాప్ పెట్టకూడదని చెప్పాలి, వాళ్ళు అది చెప్పలే. ఆ దానికోసం అని కోర్టు కూడా వెళ్ళడం జరిగింది చాలామంది. హైకోర్టు కూడా దీంట్లో అమెండ్మెంట్ రావాలి, రెసిడెన్షియల్ ఏరియాస్ పక్కన కూడా వైన్ షాప్ ఉండకూడదని అప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ మాట మనం ఈ ఈ యొక్క ఎగ్జాంపుల్ చేసి చెప్పడం జరుగుతుంది.
మేడం, మొన్న మేము వెళ్ళినప్పుడు కూడా
ఓకే, సో ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ జనాలు అర్ధనగ్నంగా తిరుగుతున్నారు, వీళ్ళు ఇక్కడ మూత్ర విసర్జన చేస్తున్నారు, మందుబాబులు
మూత్రం ఉంటే ఓకే, నేకెడ్ గా తిరుగుతున్నారు.
అదే అర్ధనగ్నంగా తిరుగుతున్నారు, నగ్నంగా.
అరే మేము వస్తాం చూడు, మా మీద పడుతున్నారు లిటరల్ గా. మీకు అర్థం అర్థమైతే లేదు, నాన్ సెన్స్ అది. ఇక్కడ బ్లాక్ అయిపోతాం మనం, నీకు తెలుసా?
గొడవలు పెడతారు, డ్యామేజ్ చేస్తారు.
బాబు బాబు ఇంకొకటి, మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అంతా తిరిగితే వాళ్ళు ఏమన్నారంటే హండ్రెడ్ కిలోమీటర్స్లో మీకు గుడి ఉందా, బడి ఉందా, హండ్రెడ్ మీటర్స్లో గుడి ఉందా, బడి ఉందా, గురుద్వార్ ఉందా, స్కూల్ ఉందా అంటే మనుషులం మేము మనుషులం కదా, మేము వచ్చేటోళ్ళం మనుషులం కదా, ఇవన్నీ ఎందుకు? వాళ్ళు తీస్తారా లేదా? మాకు ఒక్కటే కావాలి, వాళ్ళు తీస్తారా తీయించారా? ఇది మాకు ఇది వద్దు.
మాకు ప్రభుత్వం ఏది ఉందని సమస్య కాదు, ప్రభుత్వం ఏదన్నా ఉండని మాకు వైన్స్ తీయించాలి, ముందు వైన్స్ తీయించాలి.
అంతే.
ఎందుకంటే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, we are not interested in any governments.
A ప్రభుత్వం కాదు మాకు, మాకు మాకు ఎవరైనా సరే వైన్స్ తీయించాలి, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇక్కడ మాకు ప్రాబ్లం అవుతుంది. Even liquor is not our problem, దాని సైడ్ ఎఫెక్ట్స్ అది సొల్యూషన్ వెతుకొని చెప్పు వాళ్ళని.
మేము వర్క్ చేసుకొని నైట్ నైన్ ఓ క్లాక్ వద్దామని ఇప్పుడు మాకు భయం ఉంది. ఇంతకుముందు మేము నైన్ అయినా ఎయిట్ అయినా వచ్చేటోళ్ళము.
రెండు రోజులు వస్తారు, రెండు పెడతారు, పోలీసు వాళ్ళు పెడతారు టూ డేస్.
ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన వాళ్ళకి at least fifteen to seventeen thousand votes ఈ ఏరియా నుంచి వస్తాయి.
Yes yes.